నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. మద్రాస్ హైకోర్టులో ముగ్గురు బెయిల్ కోసం ఫైల్ చేశారు. వాళ్ళ మీద కేసు ఏంటంటే Schedule Caste Schedule Tribe Atrocity యాక్ట్ని అనుసరించి వాళ్ళ ముగ్గురి మీద క్రిమినల్ కేసు రిజిస్టర్ చేశారు. వాళ్ళు చేసిన పని ఏంటంటే ఇట్లా షెడ్యూల్ కాస్ట్ కులం చెప్పి తిట్టినందుకు వాళ్ళ మీద కేసు ఫైల్ చేస్తే ముగ్గురు కూడా మద్రాస్ హైకోర్టులో బెయిల్ కోసం ఫైల్ చేశారు. ఇది సింగిల్ జడ్జ్ దగ్గరికి వచ్చింది, జస్టిస్ నిర్మల్ కుమార్. జస్టిస్ నిర్మల్ కుమార్ గారు బెయిల్ గ్రాంట్ చేస్తూ ఒక కండిషన్ పెట్టారు. మీ ముగ్గురు కూడా భారత కాన్స్టిట్యూషన్ని చదివి అందులోనున్న గుణాల్ని తెలుసుకుని మేము అస్పృశ్యతకి పాటిస్తాము, ఎవరిని కులాలు పెట్టి దూషించము అని ఒక అండర్టేకింగ్ ఇవ్వాలి, సెల్ఫ్ అఫిడవిట్ ఇవ్వాలి, అప్పుడు ఈ బెయిల్ మీకు వర్తిస్తుంది అని ఒక వెరైటీగా కండిషన్ పెట్టడం జరిగింది. ఇట్లా ముగ్గురు కూడా సెల్ఫ్ అఫిడవిట్ ఫైల్ చేయాలి. ఇక నుంచి మేము కులదోషితో ఎవరిని తిట్టము, ఎవరిని కులంతో పెట్టి అస్పృశ్యత లాగా మేము చెయ్యము, అందరినీ సమానంగా చూస్తాము అని చెప్పేసి సెల్ఫ్ అఫిడవిట్ డిక్లరేషన్ లాగా ఇస్తే అప్పుడు ఈ కండిషను వస్తుంది, మీకు బెయిల్ వస్తుంది అని కండిషన్తో కూడిన బెయిల్ని గ్రాంట్ చేయడం జరిగింది. Thank you.